గుండ్లపాడు గ్రామానికి సంబంధించి జవిశెట్టి వెంకటేశ్వర్లు, జవిశెట్టి కోటేశ్వరరావు అనే ఇద్దరు టీడీపీ నాయకుల యొక్క హత్య జరగటం, దాని మీద జరిగిన పరిణామాలన్నీ కూడా మీ అందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ప్రత్యేకంగా చచ్చిపోయిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ, చంపిన వాళ్ళు తెలుగుదేశం పార్టీ అని స్వయంగా జిల్లా ఉన్నతాధికారి, పోలీసు ఉన్నతాధికారి ఎస్పీ గారు చెప్పటం, మీడియా సమావేశంలో వీడియో ద్వారా చెప్పటం ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. కాబట్టి సో అంతటితోటి వాళ్ళ వాళ్ళ వరకే ఈ కేసులో ఉన్నారేమని అందరం కూడా ఆలోచించే క్షమంలో పరిస్థితుల్లో ఏ సిక్స్గా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, ఏ సెవెన్గా పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారిని ఇద్దరిని కూడా చేర్చటం ఈ రాష్ట్రంలో ఎటువంటి పరిపాలన సాగుతుందో మనం చూస్తున్నాం. అరాచక పరిపాలన. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని అణగదొక్కాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరు గొంతెత్తి మాట్లాడుతున్నారో వాళ్ళందరినీ కూడా కేసుల్లో పెట్టి విరికించాలి. మనం చూసాం పేర్ని నాని గారి మీద కేసులు పెట్టే కార్యక్రమం, నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని అరెస్ట్ చేసే కార్యక్రమం, వల్లభనేని వంశీ గారిని ఆరోగ్యం బాగాలేకపోయినా మనిషి దాదాపు ఇరవై ఐదు కేజీలు బరువు తగ్గిపోయి ఆయన చూస్తేనే మీడియాలో భయం వేస్తుంది, ఏమవుతుందో వంశీ గారికి. అలా ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద కూడా కేసులు పెట్టి బాధించే కార్యక్రమం మనం చూస్తున్నాం. అందులో భాగంగానే మాచర్లో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని, వెంకటరామరెడ్డి గారిని ఇద్దరిని కూడా ఈ కేసులో ముద్దాయిలుగా చేర్చడం అనేది ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఆటవిక పరిపాలనకి ఇది ఒక ఉదాహరణ. ఒకసారి ఎఫ్ఐఆర్ కూడా కాపీ మేము కలెక్ట్ చేసుకున్నాం. ఎఫ్ఐఆర్ కాపీలో ఏమిటి వీళ్ళిద్దరి ఏమిటంటే ఎందుకు చే ఎందుకు వీళ్ళిద్దరి యొక్క ప్రమేయం ఉందని ఒక్కసారి మీకు ఈ వాక్యాలు వినిపిస్తాను. జవిశెట్టి సీను అంటే ఏ వన్ ఎలియాస్ బొబ్బిలి, ఇది ఏ వన్ ఇన్ ఈ కేసు అని అతను అంటే చని చచ్చిపోయి వెళ్ళేటప్పుడు, నా కొడకలారా వచ్చేది మా వైఎస్ఆర్ ప్రభుత్వమే, మిమ్మల్ని బతకనేమో, మాకు మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరియు అతని తమ్ముడు పిన్నెల్లి వెంకట్రామిరెడ్డి చెబితేనే మేము చేస్తున్నాం, మాకు ఏమైనా ఆపదొస్తే వాళ్లే చూసుకుంటారంటూ మమ్మల్ని బెదిరించి వెళ్ళినారు. అంటే వాళ్ళు బెదిరించాడంట అతను, అందుకని వాళ్ళిద్దరు పేర్లు చెప్పించి ఈ ఎఫ్ఐఆర్లో ఏ సిక్స్ ఏ సెవెన్గా చేర్చారు. అంటే ఇది పోలీసు వారి కట్టుకథ కాదండి. చనిపోయేవాళ్ళు చంపినోళ్ళు పారిపోతా వాళ్ళ పేర్లు చెప్పి వెళ్ళారంట. ఇద్దరున్నారు అక్కడ, ఇద్దరు చచ్చిపోయి ఉన్నారు, శవాలు అయి ఉన్నారు. ఈ కంప్లైంట్ ఇచ్చిన అతను ఎక్కడున్నాడో తెలియదు. అసలు అతను ఆ హత్య జరిగిన ప్రదేశంలో ఉంటే అతను చెప్పినా ఒక అర్థం ఉంటుంది. అక్కడ ఉన్నది ఇద్దరే, ఇద్దరు చనిపోయి ఉన్నారు. ఇతను ఆ మాటలు మాట్లాడాడని బెదిరించాడని ఇంకొక అతను ఆ అక్కడ లేని వ్యక్తి సాక్ష్యం చెప్పాడు. ఇది ఈ ఎఫ్ఐఆర్ యొక్క దుస్థితి. అంటే ఎంత దారుణంగా ఈరోజు ఎఫ్ఐఆర్లో కూడా పోలీసులు వాళ్ళ కట్టుకథను ఏ విధంగా కల్పించి ఈ యొక్క ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి వీళ్ళిద్దరిని ఇన్వాల్వ్ చేశారో ఈ ఒక్క ఉదాహరణ చాలు ఎఫ్ఐఆర్ చదివితే అర్థమవుతుంది. అట్లానే సంఘటనా స్థలంలో వెహికల్ jbr, స్పష్టంగా ఈ వెహికల్ ఒక ఆధారం కాదా ఇది నేను అడుగుతా ఉన్నాను. ఈ వెహికల్ ఎవరిది? జూలకంటి బ్రహ్మారెడ్డి అనే వ్యక్తిది. ఆయన అక్కడ ఎమ్మెల్యేగా పనిచేస్తున్నారు. ఆయన వెహికల్ వేసుకొని వచ్చి చేశారు. ఇది పోలీసు వాళ్ళ సాక్ష్యం కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఒక బ్లాక్ సూమో స్పాట్లో దొరికింది, అన్నీ పాడైపోయి డ్యామేజ్ అయిపోయి. వీళ్ళు ఏం చెప్తున్నారు? జవిశెట్టి శ్రీనివాస్ ఎలియాస్ బొబ్బిలి అనే ఏమన్నా అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశంలో చేరాడు అని చెప్తా ఉన్నారు. ఎప్పుడు చేరాడండి? ఎలక్షన్ ముందు చేరాడు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముందు చేరాడు. చేరి అతను ఎలక్షన్లో టీడీపీకి పనిచేశాడు. అతను గతంలో ఏ పార్టీలో ఉన్నా టీడీపీకి పనిచేశాడు. అతను పనిచేసి అతను ఈ ముద్దాయిలు వీళ్ళందరూ కలిసే పదిహేను రోజుల క్రితం కూడా మాట్లాడుకున్నారు. అందరూ కలిసి వీళ్ళతోటే కలిసి ఉన్నాడు, వీళ్ళతోటే రాజకీయంగా చెప్తున్నాడు. ఎప్పుడైతే అక్కడ ఫ్లెక్సీ గొడవ జరిగిందో ఆ విషయంలో ఒక కుర్రవాడిని కొడితే ఆ కుర్రవాడి విషయంలో వీళ్ళందరికీ మనస్పర్ధలు రావటం జరిగింది. ఆ తర్వాత ఈ హత్య జరగడం జరిగింది. జవిశెట్టి శ్రీనివాసరావు ఎలియాస్ బొబ్బిలి ఏ వన్ అనే అతను తెలుగుదేశం పార్టీ క్రియాశీల కార్యకర్తలా ఉన్నాడు. అతను చేశాడు ఈ యొక్క అతను ఏ వన్గా ముద్దాయిగా అతను ఈ హత్యలు చేశాడు. అతను ఏ పార్టీకి సంబంధించినోడు, దానికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వెనకుండి మద్దతు తెలిపాడు. ఇవన్నీ గాలి వార్తలన్నీ పెట్టి ఎఫ్ఐఆర్ చేపించి ఇవాళ వీళ్ళిద్దరినీ కూడా ముద్దాయిలుగా చేర్చడం అనేది చాలా బాధాకరమైన విషయం, చాలా ఘోరమైన విషయం. ఆధిపత్య బోరు ఏదైతే జవిశెట్టి వెంకటేశ్వర్లు, కోటేశ్వరరావు ఇద్దరు కూడా ఈ గ్రామంలో లీడ్ చేస్తున్నారు, వాళ్ళిద్దరు ఉంటే మాకు అవకాశాలు రావని తోట వెంకటరామయ్య అనే అతను ఈ జవిశెట్టి శ్రీనివాసరావుతో కలిసి ఈ హత్య చేయించారు, ఈ హత్యలు చేయించారు అనేది వాస్తవం. కాబట్టి ఈ రాష్ట్రంలో వాళ్ళు అనుకున్నది చేయటం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గొంతు నొక్కే కార్యక్రమం చేయటం, రా రాజకీయంగా ఇబ్బంది పెట్టడం, మరి వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయటం. అలానే మేము కూడా ఈరోజు కూడా ఎస్పీ గారిని అపాయింట్మెంట్ కూడా అడిగాం. ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని కూడా మేము ఫోన్లో కూడా మాట్లాడటం జరిగింది, మెసేజ్ కూడా పెట్టడం జరిగింది. అయితే ఆయన నేను ఇక్కడ ఈరోజు అందుబాటులో లేనని చెప్పడం జరిగింది. సో అందువలన మేమందరం కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నాం. ఖచ్చితంగా ఆయన ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే అప్పుడు వెళ్ళి కలిసి మా రిప్రజెంటేషన్ కూడా ఇస్తాం. ఎందుకంటే వాళ్ళు నిజంగా దీ ఈ హత్యతోటి సంబంధాలు లేవు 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 అనేది వాస్తవం. సో కాబట్టి ఈ విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తూ న్యాయపరంగా పోరాటం చేస్తాం. ఖచ్చితంగా ఈ విషయంలో ఎక్కడా కూడా రాజీ పడే విషయమే లేదు. ఆయన నాలుగు సార్లు ఎమ్మెల్యేగా చేశాడు, ప్రభుత్వ విప్పుగా ఉన్నాడు. అలాంటి వ్యక్తులనే ఈరోజు అన్యాయంగా కేసుల్లో పెడుతూ ఉంటే ఇక సామాన్య ప్రజలకు ఎటువంటి రక్షణ ఉంటుంది? సామాన్య ప్రజల్ని ఏ విధంగా మీరు కాపాడతారు అనేది ఈరోజు మేమందరం కూడా వెలుగులోకి తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాం.